Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు మనం ఈజీ అండ్ క్విక్గా చేసుకునే టమాటో కొత్తిమీర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇది అన్నంలోకి కానీ, రైస్లో కానీ, చపాతీలకు కానీ, దేంట్లో కన్నా కూడా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ దానికోసం మనొక 5 టమాటాలు తీసుకుని కడిగేసుకొని చిన్న ముక్కల కింద చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే కొత్తిమీరని కూడా శుభ్రం చేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ఒక 5-6 పచ్చిమిర్చిని తీసుకుని మనం కారానికి సరిపడగా, మనం కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ. మనకి కారానికి నచ్చినట్టుగా పచ్చిమిర్చి తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు సన్నగా కట్ చేసేసుకుని ఇందులో వేసేసుకోవాలి. టమాటాలు కూడా పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. టమాటో అంతా సాఫ్ట్ అయ్యేదాకా ఆయిల్లో మగ్గనివ్వాలండి టమాటాలని. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు వేసుకోవాలండి. చింతపండు కూడా ఇందులో వేసేసుకుని మగ్గబెట్టేసుకోవాలి మొత్తం. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మనకి టమాటో అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. మనకి టమాటాల నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. టమాటాలు సాఫ్ట్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఒకసారి కొత్తిమీర కూడా బాగా మగ్గాలి. వేగిపోయింది కదండి, మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదంతా చల్లారిపోయింది కదండి, మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. మిక్సీ జార్లోకి తీసేసుకున్నామండి. దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇందులోనే మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేసుకుందాము. మనం మిక్సీ తిప్పేసుకున్నామండి. మనం మరీ మెత్తగా తిప్పుకోకూడదు. మరీ మెత్తగా తిప్పుకున్నా కూడా టేస్ట్ అనేది అంత మరీ పేస్ట్ అయిపోయినా బాగోదు. మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ చట్నీ బౌల్లోకి తీసేసుకుని పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడం కోసం కడాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దంచినటువంటి వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేగాక ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని పోపు అంతా బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలండి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు చట్నీలో వేసేసుకుందాము. చట్నీలో వేసుకుని పోపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని వేడి వేడి అన్నంలో ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.